ఇర్మియ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఏడవ మాసమున ఎలీషామా కుమారుడును నెతన్యా కుమారుడును రాజవంశస్థుడును రాజు యొక్క ప్రధానులలో నొకడునగో ఇష్మాయలు వాడును అతనితో పది మంది మనుష్యులను మిస్పాలో నున్న అహీకామ కుమారుడైన గెదల్యా యుద్ధకు వచ్చి అక్కడ అతనితో కూడా మిస్పాలో భోజనం చేసరి అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు అతనితో కూడానున్న ఆ పది మంది మనుష్యులను లేచి షాఫాను మనుబడను అహీకాము కుమారుడైన గెదల్యాను చేత హతము చేసరి బబులోని రాజు ఆ దేశము మీద అతని అధికారినిగా నియమించినందున అతని చంపిరి మరియు మిస్పాలో గెదల్యా యొద్ద ఉండిన యూతులనందరినీ అక్కడ దొరికిన యోధులకు కల్దీయులను ఇష్మాయేలు చంపెను అతడు గదల్యాను చంపిన రెండవ నాడు అది ఎవరికి తెలియబడక మునుపు గడ్డములు క్షౌరము చేయించుకుని వస్త్రములు చింపుకుని దేహములు గాయపరుచుకుని నా ఎనిమిది మంది పురుషులు ఏహోవా మందిరమునకు తీసుకుని పోవుటకై నైవేద్యములను ధూప ద్రవ్యములను చేతపట్టుకుని షేకేము నుండియో షీలోహు నుండియో షమ్రోను నుండినియో రాగా నెతన్యా కుమారుడైన ఇష్మాయలు దారి పొడుగున ఏడ్చుచు వారిని ఎదుర్కొనటకు మిస్పాలో నుండి బయలు వెళ్ళి వారిని కలుసుకుని వారితో అహీ కుమారుడైన గదల్యా యొద్దకు రండనెను అయితే వారు ఆ పట్టణము మధ్యను ప్రవేశించినప్పుడు నెతన్య కుమారుడైన ఇష్మాయేలును అతనితో కూడా ఉన్నవారును వారిని చంపి గోతిలో పడవేసిరి అయితే వారిలో పది మంది మనుష్యులు ఇష్మాయేలుతో పొలములలో రాచబడిన గోధుమలు ఎవ్వలు తైలము తేనె మొదలైన ద్రవ్యములు మాకు కలవు మమ్మును చంపకమని చెప్పుకొనగా అతడు వారి సహోదరులతో కూడా వారిని చంపక మానేను ఇస్మాయేలు గదల్యాతో కూడా చంపిన మనుష్యుల శవములన్నింటినీ పడవేసిన గోయి రాజైన ఆశ ఇస్రాయేలు రాజైన బయషాకు భయపడి త్రవ్వించిన గొయ్యియే నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చంపబడిన వారి శవములతో దాని నింపెను అప్పుడు ఇష్మాయేలు మిస్పాలోనున్న జనశేషమంతటిని రాజకుమార్తెలనందరినీ అనగా రాజదేహ సంరక్షకుల కధిపతి అయిన నెభూజరధాను అహీకాము కుమారుడైన గెదల్యాకు అప్పగించిన జనులందరినీ తీసుకుని పోయెను నితన్య కుమారుడైన ఇష్మాయేలు వారిని చెర తీసుకుని పోయి అమ్మోనీయుల యుద్ధకు చేరవలనని ప్రయత్న పడుచుండగా కారేహ కుమారుడైన యహానాను అతనితో కూడానున్న సేనాధిపతులందరూ నెతన్యా కుమారుడైన ఇష్మాయేలు చేసిన సమస్త దుష్కార్యములను గూర్చిన వార్త విని పురుషులనందరినీ పిలుచుకుని నెతన్యా కుమారుడైన ఇష్మాయులతో యుద్ధము చేయబోయి గిబియోన్లో నున్న మహాజలముల దగ్గర అతనిని కలుసుకుని ఇష్మాయలుతో కూడానున్న ప్రజలందరూ కారేహ కుమారుడైన యోహానాను అతనితో కూడానున్న సేనాధిపతులనందరినీ చూచినప్పుడు వారు సంతోషించి ఇష్మాయిలు మిస్పాలో నుండి చెరగను పోయిన ప్రజలందరూ అతని విడిచి ಕರೆಹ ಕುಮಾರುಡೈನ ಯೋಹಾನಾನೋ ಕಲಸರಿ అయినను నెతన్యా కుమారుడైన ఇష్మాయేలును యనమండగురు మనుష్యులను యోహానాను చేతిలో నుండి తప్పించుకుని అమ్మోనియుల ఎద్దకు పారిపోయిరి అప్పుడు నెతన్యా కుమారుడైన ఇష్మాయలు అహీకామ కుమారుడైన గెదలియాను చంపిన తర్వాత కారేహ కుమారుడైన యోహానాను అతనితో కూడానున్న సేనల యదుపతులందరినూ మిస్పా దగ్గర నుండి ఇష్మాయేలు నొద్ద నుండి జనశేష మంతటిని అనగా గిబియోను దగ్గర నుండి ఇష్మాయేలు కొనిపోయిన యోధులను స్త్రీలను పిల్లలను రాజపరివారమును మరలా రప్పించిరి అయితే వారు బబులోని రాజు దేశము మీద అధికారినిగా నియమించిన అహేకామ కుమారుడైన గెదల్యాను నెతన్యా కుమారుడైన ఇష్మాయలు చంపినందున వారు కల్దీలకు భయపడి ఐగుప్తునకు వెళుదమనుకుని బెతలహేము దగ్గరనున్న గేరూతు కింహములో దిగిరి آمين